ముల్లా నస్రుద్దీన్ కథ. గాడిదలు, గడ్డి. నస్రుద్దీన్ హోజా ప్రతినిత్యం గాడిదతో పాటు దేశం సరిహద్దు దాటి వెళుతూ ఉండేవాడు. ఎందుకు వెళుతున్నావని అడిగిన అధికారులకు వ్యాపారం అంటూ రహస్యంగా చెప్పాడు అతను. తీరా చూస్తే గాడిద మీద ఎండుగడ్డి తప్ప మరో పదార్థం లేదు. అవతల ఈ గడ్డిని కొనే చవటలు ఎవరుంటారని అధికారులకు అనుమానం రానే వచ్చింది. అయినా ముల్లా పెద్ద మనిషి, అతడిని అన్యాయంగా అనుమానించడానికి లేదు. పైగా అతని మాట తీరు మతలబు అంతటా తెలిసినవే. అయినా అనుమానం తీరక అడపాదడపా గాడిద మీద గడ్డిని కుళ్ళబొడిచి వెతికేవారు. అధికారులు అనుమానంగా ముల్లా దుస్తులు తలపాగా విప్పి సోదా చేశారు. ఏం మాయ చేస్తున్నాడోనని గడ్డిని నీటిలో తడిపి చూశారు, కాల్చి బూడిద చేశారు. అయినా ఏమీ దొరకలేదు. ముల్లా మాత్రం రోజు వెళుతూనే ఉన్నాడు, హాయిగా బతుకుతున్నాడు. కొంతకాలానికి అధికారుల్లో ఒక అతను పెద్ద వయసు పేరున ఉద్యోగం మాని ఇంటి పట్టున ఉండసాగాడు. అతను ఒక రోజు ముల్లా ఇంటికి వచ్చి, నేను పదవి వదిలేశాను, నీ వ్యాపారం రహస్యం చెప్పవచ్చు కదా అని అడిగాడు. నేను అమ్మింది గడ్డిని కాదయ్యా పెద్దాయన, గాడిదలను అమ్ముతుండేవాడిని. నేను తిరిగి వచ్చేటప్పుడు ఎలా వచ్చింది మీకు పట్టిందా? లేదు కదా అన్నాడు ముల్లా.